కాంగ్రెస్ పార్టీలో క్రమశిక్షణ అనేది చాలా ముఖ్యమైనటువంటి అంశం. క్రమశిక్షణ కలిగిన ప్రతి కార్యకర్తను నేను గుండెల్లో పెట్టి చూసుకుంటాను అనే విషయం నాకు తెలుసు. నా కార్యకర్తలు ఎవరు, కాంగ్రెస్ కార్యకర్తలు ఎవరు, క్రమశిక్షణ కలిగిన కార్యకర్తలు ఎవరు అని చెప్పేసి నాకు బాగా తెలుసు. ఆ విషయం, క్రమశిక్షణ కలిగిన కార్యకర్త ఎవరు అనే విషయం నాకు ఎవరు కూడా చెప్పవలసిన అవసరం లేదు. నాకు ప్రతి కార్యకర్త యొక్క గుండె చప్పుడు ఏందో నాకు తెలుసు. క్రమశిక్షణ కలిగినటువంటి నాయకులకు, కార్యకర్తలకు ప్రతిసారి నేను తోడుగా ఉంటా. మన కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్క కార్యకర్తకు ఒక పదవిని ఆశించే హక్కు ఉన్నది. అయినప్పటికీ అందరికీ అన్ని పదవులు ఇయ్యలేం. ఎవరైతే అర్హులై ఉన్నారో ప్రతి ఒక్క కార్యకర్తకు సరైన గుర్తింపు ఉంటుంది. మీరు ఎలాంటి ఆందోళన చెందవలసిన అవసరం లేదు. మీ ప్రతి ఒక్క